ఓం గంగడపదే నమ శ్రీమాత్రే నమ ఆయిన్ సరస్వత్యే నమం శివాయవ నమో నమ ఓం నమ శివాయ శివాయ క్రీం మహాకాళికాయ నమో నమ క్లీం కృష్ణాయ గోవిందాయ జనవలవాయ గోపీజనవల్వాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో ద్రామ్ దాత్రేయాయ నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణాపూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్ స్వాహ రాధాకృష్ణాయ నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమోన్నమ క్రియ మహాకాలికాయ్ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్య సిద్ధాంతిని వాస్తు సిద్ధాంతిని వీక్షకులకందరికి కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా నవంబర్ నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషకంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నవంబర్ నెల అనేది కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదాయంగా ఉంటుంది పరమేశ్వర ఆరాధన దేవాలయాల్లో అంతా కూడా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు అన్నదానాలు అంతా కూడా విశేషంగా జరుగుతుంది కార్తీక మాసం అనేది ప్రధానంగా స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది కార్తీక మాసంలో విశేషమైన మంత్రస్నానము ఈ యొక్క శితస్నానం అంతా కూడా ఆచరించడం వల్ల నది స్నానం చేయడం వల్ల సముద్ర స్నానం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కార్తీక మాసంలో అందరు కూడా భక్తులంతా కూడా ఈ యొక్క దీప అలంకరణ చేయడం కానీ చేస్తూ ఉంటారు ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క లక్షవత్తి విధానంగా అయినా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు మరియు ఇక్కడ కార్తీక మాసం ప్రారంభం అంతా కూడా జరగడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది పరమేశ్వరుడి యొక్క నామస్మరణ వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేయడం వల్ల పరమేశ్వరుడు గురు స్వరూపంగా ఉంటారు కావున గురు కటాక్షం లభిస్తుంది ప్రాప్తి లభిస్తుంది అపముచ్చ దోష నివారణ కలుగుతుంది ఈ యొక్క పంచాక్షిని నామజపాన్ని ఆచరించడం వల్ల భక్తులకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది జీవన్ముక్తి కలుగుతుంది మోక్షసిద్ధి కలుగుతుందని చెప్పేసి అని కైలాస ప్రాప్తి కలుగుతుందని మనకి ఈ యొక్క కార్తీక పురాణ ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మాస ఫలితాల్లో భాగంగా చూసుకుంటే కార్తీక మాసం అనేది శ్రేష్టమైన మాసంగా పుణ్యప్రదమైన మాసంగా శివకేశలకి దిగ్గు కూడా ప్రీతికరమైన మాసంగా చెప్పడం జరుగుతుంది కృత్తిక నక్షత్రం అనేది పౌర్ణమి వేలలో సంభవిస్తుంది కావున ఇది కార్తీక మాసం అని చెప్పేసి అంటూ ఉంటారు ప్రధానంగా కృత్తిక నక్షత్రంలో పౌర్ణమిని సంభవించినప్పుడు కార్తీక మాసం అనేది వస్తూ ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వల్ప మాత్రం చేతిని భక్తిగా శ్రద్ధగా పరమేశ్వరుడు ఆరాధన భక్తిగా చేస్తే మీకంతా కూడా మోక్ష ప్రాప్తి లభిస్తుంది కుబేరత్వం లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది జన్మ జన్మజన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోతాయి జ్ఞాత అజ్ఞాతకృత మహాపాతక దోష నివారణార్థం పరమేశ్వర పూజ అంచకరీ ఎప్పుడైనా కానీ పూర్వజన్మలో చేసుకున్న పాపాలు కానీ జన్మలో చేసుకున్న పాపాలు కానీ పోవాలంటే పరమేశ్వరుడు ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో తోటి మరియు మారేడు పత్రితోటి ఈ యొక్క లక్షపత్రి పూజ ఆరి ఆచరించడం కానీ చెరుగ్రహంతో అభిషేకం చేసుకోవడం కానీ తేనెతో అభిషేకం చేసుకోవడం కానీ నారికేల జలంతో అభిషేకం చేసుకోవడం కానీ వట్టివేరు అనేది ఉంటుంది వట్టివేరు ద్రవ్యంతో స్వామివారికి అంతా కూడా అలంకరణ చేయడం ఆ వట్టివేరునంతా కూడా చల్లగా ఉండేటట్టు చేయడం కానీ చేస్తూ ఉండడం వల్ల పరమేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా పుత్ర పౌత్రాది సమృద్ధిమే పరమేశ్వరాయను నమః పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్రాన్ పౌత్రాన్ పపౌత్రాన్ దైహ్యమే పరమేశ్వరాయను మౌనమ అనేది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కార్తీక పురాణంలో ఇతిహాసంలో భాగంగా మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కార్తీక మాసంలో ఎవరైతే కనుక పరమేశ్వర ఆరాధన మరియు మాధవుడి యొక్క ఆరాధన మహావిష్ణు ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారు శివకేశుల ఆరాధన చేసుకోవడం వల్ల అష్టైష ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది ఇక్కడ శివాలయంలో ఏమో ప్రధానంగా చూసుకుంటే విష్ణు నామస్మరణ చేయమంటారు ఈ యొక్క విష్ణు ఆలయంలో విష్ణు సంబంధిత ఆలయంలో కానీ ఈ యొక్క నామస్మరణ చేయమని చెప్తారు తత్వారం కూడా శివకేశ్వరికి భేదం లేదు అని చెప్పేసి మనసులో భావన కలగాలి ఎవరికి దేవతలకు కూడా భేదం లేదు దేవతలంతా కూడా ఒకటే అందరికి కూడా వరలిచే దేవుళ్లే కానీ ఎవరిని కూడా ఈ యొక్క కష్టాలు పెట్టే దేవుళ్ళు ఉండరు మనం చేసుకున్న కర్మని బట్టి మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న జన్మజన్మాంతరమైన కర్ణాన్ని బట్టి మన కర్మ సిద్ధాంతాన్ని అనువరించి మన దుఃఖాలు సుఖాలు ఈ యొక్క భోగభాగ్యాలు రాజయోగాలంతా కూడా ఆధారపడి ఉంటాయి అష్టేశ్వర ప్రాప్తి అంతా కూడా ఆధారపడి ఉంటుంది పుణ్య కార్యక్రమాలు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతలకి శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా ఈ అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల దేవాలయంలో అంతా కూడా దేవతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది వాజపేయ శాంతపన బ్రహ్మయజ్ఞాతి శత సహస్ర అశ్వమేధ యాగాది అతిరాత్రి యాగ ఫలితం అంతా కూడా పరమేశ్వరికి అభిషేకం మాత్రం చేతిని లభిస్తుంది పరమేశ్వరుడు నామస్మరణ మాత్రం చేతనే లభిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్షపత్రి పూజ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కేదారేశ్వర నోములంతా కూడా ఆచరిస్తూ ఉంటారు తద్వారా కేదారేశ్వర అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆ పరమేశ్వరి యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలని చెప్పేసి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి ఏ రకంగా ఉంది విశ్లేషణాత్మకంగా గ్రహాల యొక్క కూటమి కలీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీరంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క శనివారుడు అంతా కూడా పూర్వభ పూర్వబద్ధ నక్షత్రికంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు మీలరాశిలో సంచారం చేస్తున్నారు సూర్య అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు నుంచి ఈ యొక్క నీచస్థానంలో సంచారం చేయడం తులరాశిలో ప్రవేశం చేయడం మరియు నవంబర్ పద్దెనిమిది దాకా ఉంటారన్నమాట నవంబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క రుచి లో సంచారం చేస్తారు ఈ యొక్క అంగారకుడంతా కూడా ఈ యొక్క కర్క ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాసులో ప్రవేశం అంతా కూడా చూసుకుని వృశ్చిక రాసులో ప్రవేశం చేస్తారు అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి ఒక వృక్ష రాసులో ప్రవేశం చేసి నలభై ఐదు రోజుల దాకా సంచారం జరుగుతుంది మరియు బృహస్పతి అంతా కూడా అతిచరంలో సంచారం చేస్తున్నారు మరియు వక్రగతి రుజోమావం వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో అత్యంత బలంగా ఉంటారు అత్యంత శుభుడుగా ఉంటారు ఈ యొక్క రాజయోగ కారకుడిగా బృహస్పతి అంతా కూడా సిద్ధయోగంలో అంతా కూడా మారడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా డిసెంబర్ ఐదు ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ యొక్క ఉచస్థానంలో సంచారం చేయడం అతిచారంలో సంచారం చేయడం మరో తిరోగమనం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది మరియు ఒక నీచస్థానంలో భగవానుడు అంతా కూడా సంచారం చేస్తున్నాడు భగవానుడు నీచస్థానంలో సంచారం చేస్తున్న భగవానుడు నవంబర్ మూడో తారీఖు రోజున ఒకటి మూడో తారీఖు లోపల ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది నెల రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు చక్ర భగవానుడు సూర్య భగవానుడు బుధుడు అంతా కూడా నెల రోజు మారడం జరుగుతుంది ఇక్కడ శుక్రభగన్ అంతా కూడా తన స్వచ్ఛేత్రమైన తులారాశి ప్రవేశం చేస్తారు బుధ శుక్రుడు కరీక జరుగుతుంది మరియు బుధ భగవన్ కూడా ఈ యొక్క నవంబర్ మాసాంతంలో అంతా కూడా మారడం జరుగుతుంది ఈ యొక్క చతుర్గ్రహ కూటమి ఇంతా కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన శివకేశ ఆరాధన విశేషంగా చేసుకోవడం మరియు ఇక్కడ నవంబర్ ఇరవై తర్వాత మా మాసాంతంలో ప్రధానంగా మార్గశర్ష మాసం అంతా కూడా దత్తాత్రేయ గురు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరమైన మాసము తేజోవంతమైన మాసం మార్గదర్శ మాసంలో ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారో దత్తాత్రేయాయ స్మరణ మాత్రం సంతుష్ట నమ ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయాయ దిగంబరాయ దిగంబరాయ దత్తాత్రేయాయ నమో నమ అత్రిపుత్రాయ అనసా నమో నమోన్నమ ప్రధానంగా అనగాపతి అయిన ఈ యొక్క అనగాస్వామి అయిన అనగాస్వామిన దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేసుకోవడం మాత్రం చేతనే దత్తాత్రేయాయ గురు మమ అనే నామాన్ని చేసుకోవడం వల్ల దత్తాత్రేయాయ గురు మమ అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయుడు స్మరించడం మాత్రం చేతిని భగవంతుడంతా కూడా భక్తవచనుడు స్మరించడం మాత్రం చేతిని భోగభాగ్యాది సమృద్ధి అష్టైశ్వరాకి మోక్షతిథి లభించే విధంగా అనుగ్రహిస్తాడు అత్యంత పుణ్యప్రదమైన దేవతగా చెప్పడం జరుగుతుంది దత్తాత్రేయుడు నామస్మరణ చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది సర్వే పితృణాం శాశ్వత ఫలబ్రహ్మకృష్ణాది చెత్తం దత్తాత్రేయ నామస్మరణ చేయడం చేతిని ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా శాశ్వతంగా దత్తాత్రేయ లోకంలో బ్రహ్మలోకంలో పరబ్రహ్మలోకంలో స్థిర నివాసంగా ఉంటారు మోక్షసిద్ధికి లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ ఫలితాల్లో భాగంగా చెప్పడం జరుగుతుంది పరిహారం కూడా చెప్తాం మీరంతా కూడా పరిహారం ఆచరించండి మీకు జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి పరిహారం అంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాలు పరమేశ్వరి అభిషేక హోమాది కార్యక్రమాలు లక్షపత్రి పూజా విధానం అంతా కూడా మా పీ పీఠం ద్వారా చేయడం జరుగుతుంది ప్రధానంగా మీకు జన్మజాతకాన్ని మీరు విశ్లేషణ చేయించుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతి పౌర్ణమికి అమావాస్యకంతా కూడా విశేష హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం రాజశ్యామ లగ్నాధికరతలు పరమేశ్వరుడు రుద్రమంత్రాలతోటి ఈ యొక్క అఘోర పాశ్వత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క మరియు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి నివారణ చేయడం జరుగుతుంది ఆర్థిక సమస్యలు కానీ మీకు కుటుంబ సమస్యలు కానీ వివాహ యోగం కోసమైన కానీ ఎటువంటి ప్రశ్నలకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది సంప్రదించండి తద్వారా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయించడం వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అనంతపుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ధనస్సు రాశి జాతకులకి విశేషంగా మీకంతా కూడా నవంబర్ నెల మాస పథాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి తెలుసుకుందాం గోచారత్య గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే రాష్ట్రాధిపతి బృహస్పతి అంతా కూడా ఉచస్థానంలో సంచారం చేస్తున్నారు రాజయోగ కారణంగా మారుతుంది అష్టమస్థానంలో మార్పు అంతా కూడా ఆకస్మిక ధనలోకాన్ని అంతా కూడా ఆకస్మికంగా ధనయోగాన్ని అంతా కూడా సిద్ధించే విధంగా మీరు అంతా కూడా యోగంగా ఉంటుంది ఖర్చు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ఎందుకంటే ఇక్కడ అష్టమస్థానంలో బృహస్పతి మిష్టమైన ఇస్తూ ఉంటారు కావున ఇక్కడ ఉచ్చస్థానంలో మార్పు అంతా కూడా చూసుకుంటే మీ జన్మజాతకంలో బృహస్పతి ఏ రకంగా ఉన్నారు అది కూడా చూసుకోవాల్సి ఉంటుంది జన్మజాతకంలో బృహస్పతి యొక్క రంగా ఉంటాయి కనుక గోచారిత్య కూడా యొక్క ఉంటారు తద్వారా గోచారిత్య బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ బీరే శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ జపాలు హోమాలు ఆచరించుకోవడం కార్తీక మాసంలో విశేషంగా ఉంటుంది మీరంతా కూడా మార్గశ మాసంలో ఈ యొక్క అనగస్వామి అయిన దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా కార్తీక మాసంలో కానీ మార్గశ మాసంలో కానీ దత్తాత్రేయ వ్రతాన్ని హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేష పునియోగం సిద్ధిస్తుంది ఆడిచ్చిన పసుపుతోడికి పరిమేశ్వడికి అభిషేకం చేయించుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మంచి భూసంపదలంతా కూడా సిద్ధించడానికి అంగారకుడు ప్రీతికరంగా కందులు దానం చేయాలి బొబ్బర్లంతా కూడా శుక్రుడు ప్రీతికరంగా దానం చేసుకుంటూ ఉండాలి గృహయోగం తీస్తుంది లాభసాటిక వ్యాపారం అంతా కూడా మాసాంతంలో మీకు అంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా సూర్య భగవానుడు ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవాలి శని భగవానుడు అంతా కూడా దృష్టి రాశి మీద ఉంది కావున దశమ దృష్టి ఉంది అందుకని చెప్పేసి అని శనీశ్వరుడు ప్రీతికరంగా నల్లములు దానం చేసుకోవడం వల్ల విశేష పుణ్యోగం ఇస్తుంది అగ్నికి నవధాన్యాలు సంప్రదించడం వల్ల రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా ప్రమేశ్వడి ప్రీతికరంగా అన్నాభిషేకం చేయించుకోవడం మరియు లక్షపత్రి పూజ మారేడు దళాలతో చేయించుకోవడం తామర పూజతో చేయించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది మేము చేసే అఘోర పాశిపతహోమము మరియు మృత్యుంజయ పాశిపత హోమాల్లో పాల్గొనండి కాలభైరవ జయంతి రోజున కాలాష్టమి రోజున మీరంతా కూడా కాలభైరవ స్వామి ప్రీతికరంగా మీరంతా కూడా అభిషేక ఉమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల కారణం అవుతుంది కార్తీక దీపానంతా కూడా దీపారాధనకి విశేషంగా ఉంటుంది కావున కార్తీక దీపానంతా కూడా దేవాలయ పరంగంలో తరచూ వెలిసి విరిగిస్తూ ఉండడం వల్ల పుణ్యయోగం చూపిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కార్తీక మాసంలో అఖండ దీపారాధన రావి చెట్టు దగ్గర శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ చేస్తూ ఉంటారు మీకంతా కూడా పుణ్యయోగం తెస్తుంది ఈ యొక్క శ్రీకృష్ణ భగవాను ప్రీతికరంగా కార్తీక మాసంలో విశేషంగా మీరు అంతా కూడా తులసి మాలని మరియు మారేడు దళాలని మరియు తామర పొలిని తరచూ సమర్పిస్తుండడం వల్ల విశేష పుణ్యయోగం పెంచేస్తుంది అష్టీశ్వర ప్రాప్తి కలుగుతుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రమైన సంతు అయిన జపాని జపాన్ని ఆచరించండి మాసాంతంలో ధనయోగాలు ఉన్నాయి ఉన్నాయి అప్పులవాదం నుంచి బయటపడడానికి పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల విశేష పుణ్యయోగం తీస్తుంది ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా ఈ యొక్క నది స్నానం అంతా కూడా ఆచరించండి కార్తీక మాసానికి స్నానానికి విశేషమైన ఫలితం ఉంటుంది కావున ఈ యొక్క తోటకూరని దానం చేసుకోవడం వల్ల పుణ్యయోగం తీస్తుంది ప్రధానంగా అన్నదానానికి నిమిత్తం అంతా కూడా బ్రాహ్మడికి అంతా కూడా బ్రాహ్మణోత్తంకి అంతా కూడా మీరు ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది వస్త్రదానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఈ సంఘంలో గౌరవం పెరుగుతుంది సినీ రంగంలో వాళ్ళకి కూడా విశేష పుణ్యయోగం తీస్తుంది రాజు యోగ కారణం అవుతుంది ఎవరికైతే కనుక వ్యాపారంలో అధికంగా లాభాలు సిద్ధించాలని చెప్పేసి అనుకుంటున్నారు వాళ్ళంతా కూడా అఘోర పార్శ్వ హోమము వేద శాంతి సమాధి కార్యక్రమాలు ఈ మాసంలో ఆచరించడం వల్ల వ్యాపారంలో మార్పులు కలుగుతుంటాయి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించాలి మీ జన్మజాతకంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మమ్మల్ని సమర్ప ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క జన్మజాతకాన్ని మా ద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల పునియోగంశ తీస్తుంది మా ఫోన్ నంబర్కి మీరంతా కూడా జన్మజాతకా అన్నంతా కూడా డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకు అపాయింట్మెంట్ నుంచి మీ జాతకం అంతా కూడా చేయడం జరుగుతుంది పరిష్కారం కూడా మీకు చెప్పడం జరుగుతుంది మా పీఠం ద్వారా మీకు అంతా కూడా పరిష్కారం ఆచరించి మీకు రహదోష నివారణ కలిగేటట్టు అష్టేశ్వర ప్రాప్తి కలిగేటట్టు చేయడం జరుగుతుంది అందుకని చెప్పేసి మీరంతా కూడా అపాయింట్మెంట్ కోసం మీరంతా కూడా సమర్పిస్త సందర్పిస్తారని చెప్పేసి ప్రధానంగా అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అంతా కూడా మీరు పరమేశ్వరుడు ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాల్లో పాల్గొనండి అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మీకంతా కూడా అందరు కూడా మీరు ప్రరమేశ్వడి ప్రీతికరంగా ఓ అరుణాచలీశ్వరాయన మహానామాన్ని జపాన్ని ఆచరించండి అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం కలిగిస్తుంది మాసాంతంలో ధన ఉన్నాయి మీకు అంత మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు కార్తీక మాసంలో విశేషంగా పరమేశ్వరుడు ప్రీతి కనుక కార్తీక పురాణాన్ని పట్టం చేసుకుంటూ ఉండాలి శివ పురాణం కానీ మరియు ఈ యొక్క అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా దేవి భాగవతాన్ని పారాయణం చేయడం కానీ కార్తీక మాసంలో భగవంతుడి యొక్క సేవలో అంతా కూడా శ్రద్ధగా పూజ చేసుకోవడం కానీ కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని పట్టణం చేసుకోవడం వల్ల శివపురాణాన్ని పట్టణం చేసుకోవడం వల్ల కానీ దేవి భాగవతాన్ని పారాయణం చేయడం వల్ల రాజయోగం తీస్తుంది ఇక్కడ గ్రహస్థితి ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచారీత్యా గ్రహస్థితి అనేది జన్మజాతకంలో గ్రహస్థితి అనేది వేరుగా ఉంటుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు వీక్షకులకి అంతా కూడా చెప్పేది ఏంటంటే ప్రధానంగా మీ జన్మజాతకాన్ని మీరు పరిశీలన చేసుకొని విశ్లేషణంగా మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా చూసుకోవడం వల్ల జన్మజాతకానికి దోషాలకి అంతా కూడా పరిష్కారం చేయించుకోవడం వల్ల రాజయోగ కారణం కారణమవుతుంది కార్తీక మాసం పుణ్యప్రదమైన మాసం శివకేశవులకి అమ్మవారికి అంతా కూడా చాలా ప్రీతికరమైన మాసంగా ఉన్నారు విశేషంగా అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క చెప్పహోమాది కార్యక్రమాలు కానీ పరమేశ్వరుడు ప్రీతికరంగా మహావిష్ణువుకి శివకేశులకు ప్రీతికరంగా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన జీవితం తీయించడానికి పుణ్యయోగం తెద్దించడానికి ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి రుణ బాధల నుంచి బయటపడడానికి కానీ మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు కలగడానికి కానీ బృహస్పతి మార్పు వల్ల రాజయోగం తెద్దిస్తుంది నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా నారికేళ్ల జలంతో పసుపుతోటి మరియు చెరుకు రసంతో ఈ యొక్క దానియ పళ్ళ రసంతో ఈ యొక్క సేనతోటి విశేష అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్నాభిషేకాన్ని చేయడం వల్ల ప్రదోష కాలంలో ఎవరైతే కనుక విశేషమైన అభిషేకం చేస్తుంటారు ప్రధానంగా ఈ యొక్క షట్కాల పూజ అంతా కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా చేయించుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది రుద్రాక్షమాలని ఈ మాసంలో ధరణ చేయాలి ఎవరైతే కనుక రుద్రాక్షమాలను ధారణ చేస్తూ ఉంటారో పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రాప్తి కలుగుతుంది రుద్రాక్ష ఫలితం అంతా కూడా కార్తీక మాసంలో విశేషంగా ఉంటుంది కావున పరమేశ్వరుడు ప్రీతికరంగా మీరంతా కూడా రుద్రాభిషేకం చేయించుకొని ఆ రుద్రాక్షమాలనంతా కూడా మెడలో ధరించడం పంచముఖి రుద్రాక్షమాల కానీ సప్తముఖి రుద్రాక్షమాల కానీ ఏకముఖి రుద్రాక్షమాల కానీ షణ్ముఖి రుద్రాక్షమాల కానీ అందరూ కూడా ధరించాలి తద్వారా రాజయోగ కారణమవుతుంది అష్టీష్ప్రాప్తి కలుగుతుంది రుద్రాక్షమాల వేసుకోగాని మీరంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున దానికి మీరు నియమాలు కూడా పాటించాలి రుద్రాక్షమాలంతా కూడా ధారణం చేయడం నియమాలు కూడా భక్తి శ్రద్ధగా ఆచరించడం తద్వారా మంచి ఫలితాలు వస్తాయి రుద్రాక్షమాల వేసుకున్న తర్వాత తన నియమ నిబంధనలు అంతా కూడా ఉంటాయి దాని నియమాలన్నీ కూడా తెలుసుకొని గురువులు తెలుసుకుంటే కనుక గురువు ఆశీర్వాదం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తికలు అవుతుంది మీరంతా కూడా రాజ్య యుగ కారణమవుతుంది శ్రీమాత్ పరిణమ